Praise the Lord. సృష్టికర్త సజీవ స్వరం అనే ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈరోజు ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చిన ఈ కార్యక్రమం మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉంటుందని చాలామంది సంతోషాన్ని తెలియపరుస్తున్నారు. అంత మాత్రమే కాదండి, చాలామంది ఆ యొక్క కార్యక్రమానికి మీ వంతు మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. చాలా సంతోషం. ఫోన్ల ద్వారా మీ సంతోషాన్ని మాకు తెలియపరుస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ఫోన్పేలు, గూగుల్ పే ద్వారా మీరు పంపిస్తున్న ఈ కానుకలను బట్టి కూడా దేవునికి మహిమ చెల్లిస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు యూదా రాజుల్లో ఐదో రాజైన యెహోరాము అనే వ్యక్తిని మీ ముందు పెడుచున్నాను. దేవునికి మహిమ. రెండవ దినవృత్తాంతములు గ్రంథము 21 అధ్యాయము 20వ వచనం చదువుదాం.
అతడు ఏలనారంభించినప్పుడు 32 ఏండ్ల వాడు.
అతడు ఏలనారంభించినప్పుడు 32 ఏండ్ల వాడు,
యెరూషలేములో 8 సంవత్సరములు ఏలి
8 సంవత్సరం ఏలి
ఎవరికిని ఇష్టము లేనివాడై
ఎవరికి ఇష్టము లేనివాడై అతడు చనిపోయిన.
అతడు చనిపోయెను.
ప్రార్థన. పరిశుద్ధుడానికి స్తోత్రములు. ఈ వాక్యం ద్వారా మీరు మాతోనూ అందరితోనూ మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యూదా రాజుల్లో ఐదవ వాడు, ఇతని పేరు యెహోరాము. ఈ యెహోరాము అనే వ్యక్తి చూడండి, ఇక్కడ ఎంత చక్కగా రాయబడిందో, ఎవరికి కూడా ఇష్టం లేనివాడట. చూడు ఎంత బాధాకరం. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ భూమి మీద నీ జీవితంలో ఏమి తీసుకుని వెళ్ళలేవు. ఒకటి గుర్తుపెట్టుకో, నీతో వచ్చేది మంచితనం అని. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఎలా ఉంటున్నారంటే ఆస్తుల కోసం అన్నదమ్ములు చంపుకుంటున్నారు, తర్వాత ఆస్తుల కోసం ప్రేమలు కోల్పోతున్నారు. ఇలా రకరకాల వీటితో ఇతని జీవితం కూడా ఒకసారి మీ ముందు పెట్టబోతున్నాను. ఎందుకు? చిన్న వయసులోనే దేవుడు ఒక అధికారం ఇచ్చాడు, ఆధిక్యత ఇచ్చాడు. ప్రియ సహోదరుడా, దేవుడు నీకు ఒక ఆధిక్యం ఇచ్చినప్పుడు, ఒక అధికారం ఇచ్చినప్పుడు, ఒక హోదా ఇచ్చినప్పుడు దాన్ని కాపాడుకో. ఈరోజు చాలామంది ఎలా ఉంటున్నారంటే, దేవుడు ఒక అధికారం ఇచ్చిన తర్వాత ప్రజలు లెక్క చేయటం లేదు. మరి ప్రజలు కోరుకొని కొంతమంది వ్యక్తులను మనం ఎన్నుకున్న తర్వాత ప్రజలు ఎలా ఉంటున్నారంటే, చివరికి వాళ్ళు మన మీద ఒక ప్రజలను ఒక పురుగుల్లాగా చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈరోజు మన ముందు కూడా మన ప్రభుత్వాలు ఉన్నాయి. ప్రియ సహోదరుడా, సహోదరి, మీ ప్రాంతంలో ఉన్న మీ నాయకులు మిమ్మల్ని ఎలా ఏలుబడి చేస్తున్నారు? ఎందుకంటే వారు మన మీద మంచిగా దయా కనికరం చూపించి మన అవసరతలు తీర్చి మనకు అన్ని అవసరాల్లో వారు సహకరిస్తే అలాంటి వ్యక్తులను ప్రజలు కోరుకుంటారు. అయితే ఇక్కడ చూడండి, ప్రజలకు ఇష్టం లేడు, దేవుడికి కూడా ఇష్టం లేకుండా పోయాడు యెహోరాము. యెహోషాపాతు యొక్క కుమారుడు ఇతను. అయితే ఎందుకు ఇతడు ప్రజలకు ఇష్టం లేని చివరి దశ కూడా ఎలా ఉందట, అతను భయంకరమైన మరణం మరణించాడు. 18వ వచనం చదవండి.
ఇదంతయు అయిన తర్వాత యెహోవా కుదరచాలని వ్యాధి చేత
ఎలాగంట కుదరచాలని వ్యాధి చేత
అతనిని ఉదరమున మొత్తినందున
ఉదరమున మొత్తినందున, ఉదరం అంటే కడుపు, కడుపు జబ్బుతో చనిపోయాడండి. చాలా బాధాకరం. ప్రియ దేవుని బిడ్డలారా, వయస్సు ఉంది కదా, లేకపోతే హోదా ఉంది కదా, అధికారం ఉంది అని చలామణి అవుతూ నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావేమో. దేవుడు నీకు అధికారాన్ని ఇచ్చాడు, దేవుడి ఘనత ఇచ్చాడు, దేవుడి హోదా ఇచ్చాడు, గుర్తుపెట్టుకో. అంతేగాని ఇచ్చిన దాన్ని బట్టి దేవుని మహిమ చెల్లించడం మర్చిపోవద్దు సోదరుడా సోదరి. అయితే ఈ వ్యక్తి చూడండి, కుదరజాలని వ్యాధితో చనిపోయాడు, ఉదరమున ఆ జబ్బు పుట్టి. ఎందుకని? తని వయసున్నప్పుడు లేకపోతే ఘనత, మరి 32వ సంవత్సరంలో దేవుడు అధికారం ఇస్తే 8 సంవత్సరాలు పాలన చేశాడు. ఈ 8 సంవత్సరాల్లో కూడా ఎవరికి ఇష్టం లేనివాడయ్యాడు. హల్లెలూయా. ఈరోజు మన ప్రాంతంలో ఉంటున్న వాళ్ళు ఎలా పరిపాలన చేస్తున్నారు? మరి గ్రామాలలో అయితే సర్పంచులని, తర్వాత సిటీలో కార్పొరేటర్స్, ఇంకా పైకి వెళ్ళే కొలది రకరకాల పదవులు దేవుడు ఇస్తున్నాడు అనుకో. ఎలా ఉన్నాయి నీ పరిపాలన, నీ విధానం? సోదరుడా సహోదరి, ఈరోజు అందరికి ఇష్టంగా జీవిస్తున్నావా? ప్రజలు కొంతమందిని చూడండి, పదే పదే వారే ఆ విజయాలు పొందుతూ ఉంటారు. వారు ఎన్నుకుంటారు, కోరుకుంటారు. కారణం ఏంటంటే వారి ఇష్టంగా ఉన్నప్పుడు, ప్రజలకు అనుకూలంగా ప్రవర్తించినప్పుడు ప్రజలు కావాలని ఏరి కోరి తెచ్చుకుంటారు. ఈరోజు ప్రజలలో మమేకమైపోవాలి. క్రైస్తవ సోదరుడు, మనం కూడా మన ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉంటూ నేర్చుకోవాలి. కొంతమంది ఇరుగు వారితో పొరుగు వారితో కూడా మంచిగా ఉండరు. ఎందువల్ల చూడండి, వీళ్ళలో ఎందుకు ఇతను ఇష్టడుగా ఉండలేకపోయాడు అంటే చదువుదాం దేవుని పరిశుద్ధ గ్రంథంలో. కొంతమంది మరి ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవునికి ఇష్టము లేకుండా వాళ్ళు జీవించారు. వారు జీవించినప్పుడు కూడా వాళ్ళ జీవితాల్లో ఎంతోమంది హతులైపోయారు. చూద్దాం ఇప్పుడు దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు అతను ఇష్టము లేకుండా అయిపోయారంటే ఆ 2వ దినవృత్తాంతములు 21 అధ్యాయంలో 4వ వచనం చదవండి.
యెహోరాము తన తండ్రి రాజ్యమును ఏలనారంభించినప్పుడు తాను సిద్ధపరచుకొని తన సహోదరులందరినీ ఇశ్రాయేలు అధిపతులలో కొందరిని హతము చేసెను.
తాను సిద్ధపరచుకున్న మొదట చూడండి, గమనించండి. ఫస్ట్ పాయింట్, తన సహోదరులందరినీ హతం. అబ్బా ఎంత బాధాకరం అండి. తన ఎంతమంది అయితే అన్నదమ్ములు ఉన్నారో అన్నదమ్ములందరినీ చంపించాడంట. ఎంత బాధ అంటే వీళ్ళందరికీ పెద్దవాడు. ఈ పెద్దవాడు అయినప్పుడు అలా ఎలా ఉండాలా చూడండి దేవుని వాక్యములో. ప్రైస్తలోడు, హల్లెలూయా. 2వ వచనం చదవండి.
యెహోషాపాతు కుమారులైన అజర్యా, యెహోయేలు, జెకర్యా, అజర్యా, మిఖాయేలు, షెఫట్య అనువారు ఇతనికి సహోదరులు.
యెహోషాపాతు కుమారుడైన అజర్యా, యెహీయేలు, జకరియా, అజర్యా, మిఖాయేలు, షెఫట్యా ఇతని సహోదరులు,
వీరందరూ ఇశ్రాయేలు రాజైన యెహోషాపాతు కుమారులు.
దేవునికి మహిమ, హల్లెలూయా. చూడండి, వీరు ఆరుగురు అన్నదమ్ములు ఈయన కనిపిస్తున్నారు. వీరు ఆరుగురిని కూడా చంపేస్తాడండి. అంటే ఈయన మరి యెహోరాము, అతని పెద్దవాడు, అతని కుమారుడు యెహోరాము, అతనికి మరి యెహోషాపాతు చనిపోయిన తర్వాత యెహోరాము రాజయ్యాడు. రాజు అయిన తర్వాత ఈయనకు చూడండి, ఎందుకు తర్వాత అయినా వీళ్ళు నాకు పోటీగా వస్తారని. ఎంత బాధాకరం అండి. అధికారాల కోసం, హోదా కోసం, ఘనత కోసం ఈరోజు సొంత అన్నదమ్ముల్లా గజం స్థలం కోసం కూడా కొట్లాడుకునే అన్నదమ్ములు ఉన్నారు. పోనీలే పెద్దవాడు నా అన్నయ్య అనుకొని సర్దుకుపోయేవాళ్ళు లేరు. పోనీ నా తమ్ముడే కదా, నా తమ్ముడికి ఒక గజం వెళ్ళిపోతే ఏమైంది అనుకునేవాళ్ళు కూడా లేరు ఈరోజు. ఎలా ఉన్నారంటే ఎవరు బ్రతికితే వాళ్ళే, ఎవరు జీవిస్తే వాళ్ళే. అంతేగాని నా సోదరుడే, నా రక్త సంబంధే, నా అన్నే, నా తమ్ముడు అన్న అసలు ఇప్పుడు లేనే లేదు. ఎంత బాధాకరం అండి. ఆస్తుల కోసం ఇవన్నీ కూడబెట్టి తీసుకెళ్తామా? సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సంపాదన అంతా ఏమైపోతుంది? ఈరోజు దేవుడు నిన్ను పిలిస్తే నీ పరిస్థితి ఏంటి? హోదా కోసం, అధికారాల కోసం సొంత అన్నదమ్ములనే చంపేశాడు ఇక్కడ యెహోరాము. అంటే ఈయన పెద్దవాడు, ఇతనితో పాటు ఏడుగురు, అయితే ఆరుగురిని చంపించాడు. ఎంత బాధ అండి. అందుకే దేవుడికి ఇష్టం లేడు, ప్రజలకు కూడా ఇష్టం లేకుండా పోయాడు. Praise the Lord. Israel ప్రజలు కూడా ఎందుకు వారందరూ అరణ్యంలో చనిపోయారంటే మొదటి కొరింథీ పత్రికలో ఆ మాట ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 10వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే అనేక మంది ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు అని చనిపోయారంటే, అయితే
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా
ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి కనుక అరణ్యములో, చూడండి, ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా లేరట, అందుకే అరణ్యములో సంహరించబడ్డారు.
ఉండకపోయిరి కనుక అరణ్యములో సంహరింపబడిరి.
క్రైస్తవ సోదరుడా, దేవునికి ఇష్టలుగా ఉండటం అంటే ఏంటి? దేవుని చిత్తాన్ని నెరవేర్చటం, దేవుడు కోరుకున్న జీవితం జీవించటం. ఆయనకి ఏంటి ఇష్టం? నీ దగ్గర లేకపోతే నీ బిల్డింగ్లు అడిగాడా, నీ నగ నట్ర అడిగాడా? ఆయన మంచి మనసుతో ఉండమంటున్నాడు. దేవునికి స్తోత్రం. నీ బ్రతుకు మార్చుకో, నీ బుద్ధి మార్చుకో, మార్పు చెందని చెప్తున్నారు. దేవునికి ఇష్టం. ఈరోజు ఒక కుటుంబంలో భర్తకి భార్య ఇష్టంగా ఉన్నప్పుడు తను ఏమైనా తీసుకొచ్చి ఇవ్వగలడు. అలాగే పిల్లలు తల్లిదండ్రులకు ఇష్టలుగా ఉంటే తల్లిదండ్రులు ఆ పిల్లల కోసం ప్రాణం పెట్టడానికి కూడా వెనకాడరు. క్రైస్తవ సోదరుడా, మనం దేవునికి ఇష్టలుగా ఉండాలిగా. ఇశ్రాయేలు ప్రజల కోసం దేవుడు చూడండి ఆ యొక్క మోషేను పంపించి వారందరినీ భయంకరమైన పరిస్థితులు బానిసత్వం నుంచి విడిపిస్తే వాళ్ళ ఇష్టం వాళ్ళదైపోయింది. ఇక దేవుని ప్రక్కన పెట్టేశారు, వాళ్ళ ఇష్టాలు విడైపోయారు.
ఇంకా పైగా అభిషిక్తుడైన మోషే మీద సనుక్కోవడం ప్రారంభించారు. వారి కోసమే కదా దేవుని మాటకు లోబడి ఆ మోషే వస్తే మోషేని రకరకాలుగా మాట్లాడేవాళ్ళు కొంతమంది, సనుక్కునేవాళ్ళు కొంతమంది. ఈరోజు సంఘాల్లో కూడా చాలామంది అలాగే బయలుదేరారు. అభిషిక్తులైన దైవ సేవకుల మీద వ్యతిరేకంగా మాట్లాడటం, దైవజనుల మీద సనుక్కోవటం, గొనుక్కోవటం. అరే మా కోసం ఎంత కష్టపడుతున్నారు, రాత్రి మొగలు కన్నీరు కార్చి దైవ సేవకులు మొరపెడుతున్నారు. అనేక సమయాల్లో మేము ఏ సమయంలో దురాత్మ పట్టినా దైవజనులు కావాలి, మంచి అయినా చెడైన అన్ని విషయాలు అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా దైవజనులు ఫోన్ చేస్తారు. తింటూ తింటూ కూడా కొంతమంది పరిగెత్తిన సేవకులు ఉంటారు. అయ్యో వాళ్ళు ఫోన్ చేస్తారు కదా వెళ్ళాలని, వాళ్ళ కోసం 7 గంటలకు రమ్మంటే ఆ 7 గంటలకు అటెండ్ అవుతారు అక్కడ. అయ్యా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, పొద్దున్నే వచ్చి ప్రేయర్ చేయండి అంటే ఆ టయానికి వెళ్తారు. ఇన్ని విధాల దైవ సేవకులు ఉంటే మళ్ళీ వాళ్ళ మీద సనుగుళ్ళు గొనుగుళ్ళు. ప్రియమైనటువంటి సహోదరుడి జాగ్రత్త, దేవుని సేవకుల మీద వ్యతిరేకంగా నువ్వు మాట్లాడకూడదు. ఇక్కడ గమనించినట్లయితే వీరందరూ దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారట. అందుకే అనేక మంది అరణ్యములు సంహరించబడ్డారని, ఆకులు రానట్టు రాలిపోయారు. సోదరుడా, ఈరోజు నువ్వు దేవుని సన్నిధి ఎలా జీవిస్తున్నా? దేవుడికి ఇష్టడిగా ఉంటున్నావా, ఇష్టడిగా ఉండలేకపోతున్నావా? ఈ యెహోరాము జీవితంలో భయంకరమైన పరిస్థితి రావటానికి కారణం ఏంటి? జనాలలో ఇష్టడిగా లేడు, దేవుడికి ఇష్టడిగా లేడు. పైగా ఎందుకు ఇతని జీవితంలో చివరి అంత్యదశ ఎలా అయిపోయింది చూడండి. చివరి దశలో ఎలా అయిపోయాడు? భయంకరమైన జబ్బుతో చనిపోయాడు. హోదా ఉందనుకున్నాడు. ఈ జబ్బు అంటే చూడండి, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఉన్న డబ్బు ఉందని, డబ్బు కాపాడిందా తన జీవితాన్ని? ధనము కాపాడగలిగిందా? ఈ హోదా కాపాడగలిగిందా? ఈ అధికారం కాపాడలా? దేవుడు చేయి విడిస్తే నీ పరిస్థితి ఏంటో గుర్తుపెట్టుకో. నీ ఇష్టం వచ్చినట్టు విర్రవీగుతున్నావేమో, దేవుడే నిన్ను విడిచిపెడితే నీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు యెహోరాము పరిస్థితి ఎలా జరిగింది? సొంత అన్నదమ్ములని హతమార్చాడండి. ఎంత దుర్మార్గుడండి! సొంత అన్నదమ్ములను, 6 అన్నదమ్ములను హతమార్చాడు. అదికాక ఇంకా ఆ దేశంలో కొంతమంది అధిపతులను కూడా, అధికారులను, కొంచెం ప్రధానులను చూడండి. తర్వాత అందులో చదువు బాబు ఇప్పుడు అది.
తన సహోదరులందరినీ ఇశ్రాయేలు అధిపతుల్లో కొందరిని
అదిగో ఇశ్రాయేలు అధిపతులు కొందరిని. ఫస్ట్ పాయింట్, ఎందుకు దేవునికి అతని ఇష్టడిగా ఉండలేకపోయాడంటే, ఒకటేమో తన సహోదరులను చంపేస్తాడు 6గురిని. తర్వాత ఇశ్రాయేలీలలో అధికారములున్న కొంతమంది పెద్దలను కూడా హతమార్చాడు. ఎంత బాధాకరం అండి. ఈరోజు చాలామంది జీవితాల్లో చంపడం అంటే కోడిని కోసేసినట్టు ఈజీ అయిపోతుంది అనుకుంటున్నారు. హతమార్చడం, ఆ నరహత్య అది ఎంత భయంకరమైన శాపమో తెలుసా? అని చిన్న సమస్య వస్తే ఊరికినే చీటి మాటి కొంతమంది చంపేయటం నేర్చుకుంటున్నారు. ఇతడు చేసిన ఇది భయంకరమైన పాపము, చివరకు శిక్ష అనుభవించాడు. క్రైస్తవ సోదరుడా, ఈరోజు ఎందుకు ఈ మాటలు చెప్తున్నామంటే, దైవికంగా ఉండే మనము ఇలాంటి మన జీవితంలో ఉండకూడదు. నరహత్య మహాపాపం కాబట్టి వీటి జోలికి వెళ్ళకూడదు. ఇతను మరి రెండవ పాయింట్కి చూసినట్లయితే కొంతమంది ఇశ్రాయేలులో అధికారులను హతమార్చాడట. ఇంకా చూసినట్లయితే దేవుని పరిశుద్ధ గ్రంథములో దేవుని నామానికి మహిమ కలుగును గాక. మూడవది మరి అదే దినవృత్తాంతంలో 21 అధ్యాయం 4వ వచనములో
ఇశ్రాయేలు అధిపతిలో కొందరిని హతము చేసెను.
హతము చేశాను.
యెహోరాము ఏలనారంభించినప్పుడు 32 ఏళ్ల వాడు.
32 ఏళ్లవాడు
అతడు యెరూషలేములో 8 సంవత్సరములు ఏలెను.
ఏలెను.
అతడు అహాబు కుమార్తెను పెళ్లి చేసుకొని.
అదిగో అహాబు కుమార్తెను పెండ్లి చేసుకున్నాడు. అహాబు ఎలాంటి వాడో తెలుసు. చూడండి, అతను దేవునికి ఎందుకు ఇంకా ఏం చేస్తే అంతా కూడా అహాబు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వాడు. ఈ అహాబు అనే వ్యక్తి ఆ యెజెబెలును చేసుకొని చివరికి ఎలాగ భయంకరమైన ఆయన స్థితి అందరికీ తెలుసు. అయితే అలాంటి స్థితిలో నా కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకొని అంటే దేవునికి ఇష్టం లేని పనులన్నీ చేసేసాడు. క్రైస్తవ సోదరుడా, ఈరోజు వివాహ విషయంలో కూడా నువ్వు ఆలోచిస్తున్నావా? ఒక అన్యులను దేవుని ఎరగకుండా దైవభక్తి లేని పిల్లలను నీ కుటుంబంలో తీసుకొచ్చుకున్నావు, జాగ్రత్త. వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎజ్రా కాలంలో మరి దేవునికి బాధ కలిగింది. ఎజ్రా అయితే అయ్యో ఆ యొక్క ప్రాంతం వాళ్ళందరూ కూడా అన్ని స్త్రీలు పెళ్లి చేసుకున్నప్పుడు దేవుని దగ్గర పశ్చాత్తాపడుతున్నాడు. దేవుని మందిరంలోకి వెళ్ళి కన్నీరు విడుస్తున్నాడు. అయ్యా వీరు చేసిన పాపాలను దయతో క్షమించమని దేవుని దగ్గర వెళ్ళి ఏడ్చాడు మందిరంలో. క్రైస్తవ సోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. దేవుని ఎరిగిన నీవు అసలు నీ పిల్లలకి ఎలాంటి సంబంధాలు చూస్తున్నా? ఎందుకు కొంతమంది ఎలా ఉన్నారంటే పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడేది లేదు. ఏమా మీ పిల్లలు ఇంకా బాప్తిసం పొందలేదంటే ఏమన్నా ఎలాంటి సంబంధాలు వస్తాయి తెలియదు కదా. ఒకవేళ దేవుని నమ్ముకున్న వాళ్ళు వస్తే పర్వాలేదు, నమ్మని వాళ్ళు వచ్చారు అనుకో మళ్ళీ అది ఇబ్బంది కదా, అందుకే మా పిల్లలకు బాప్తిస్తాలు ఇవ్వట్ల. అలా ఏమండి అంటే కాకపోతే అది, లేకపోతే ఇది, అటో ఇటో, అంతేగాని పరిపూర్ణంగా విశ్వాసముతో నా దేవుడు చేస్తాడు అని నమ్మకం ఉంటల్లా. అంటే నీలో ఇంకా ఎప్పుడు చూస్తే నెగిటివ్గానే మాట్లాడుతున్నారు, కానీ పాజిటివ్గా నువ్వు మాట్లాడలేకపోతున్నావు. దేవుడు చేస్తాడు, నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను, నా దేవుడు నన్ను విడిచిపెట్టాడు. వాక్యం వింటున్నా ప్రియమైనటువంటి తల్లి, చెల్లి, అది అలాంటి ఒక కాన్ఫిడెన్స్, నీకు ఒక నమ్మకం ఉండాలి. దేవుడు చేస్తాడు, నా దేవుడు నన్ను చేయి విడవడు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు ఎందుకంటే ఆ నమ్మకం లేకే అరణ్యములో రాలిపోయారు. దేవుడు ఆకాశం నుండి ఆహారం కురిపిస్తాడా? ఈ అరణ్యములో నీళ్ళు ఇస్తాడా? చూడండి, అపనమ్మకం. 78వ కీర్తన చదువుకుంటూ వెళితే అక్కడ మనం ఇప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా తర్వాత చూసుకోండి, ఆ బైబిల్ చదువుకోండి. అక్కడ వీళ్ళు ఎన్ని రకాల దేవుడు మేలు చేస్తాడు. ఈ దేవుడు మరి భోజనం ఇస్తాడు ఈ అరణ్యంలో, దాహానికి నీళ్ళు ఇస్తాడా? అపనమ్మకం. అంటే ఎన్ని అద్భుతాలు చేశారు వాళ్ళ జీవితంలో చూడలేదా? ఆ ఇశ్రాయేలు ప్రజలు చూసి కూడా ఇంకా అపనమ్మకం బయలుదేరింది. అందుకే దేవుడికి బాధ కలిగింది, అరే వీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? ఈరోజు వాక్యం వింటున్న సహోదరి, దేవుని నమ్మిన నీవు, మందిరానికి వెళ్తున్న నీవు, ప్రభు నిన్ను ఎన్ని అపాయించి తప్పించాడు. భయంకరమైన కరోనాలో కూడా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడాడు. Praise the Lord, hallelujah. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే ఆయన కృప.
నేను ఆయన కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకో తెలుసా? నా జీవితంలో కూడా ఆ యొక్క మరి భయంకరమైన కరోనా అప్పుడు తెల్లారి లాక్డౌన్, నేను ఆఫ్రికా ఉగండా నుండి దేవుడు నన్ను క్షేమంగా తీసుకొచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్కరోజు లేట్ అయిపోతే అక్కడే ఉండిపోవాల్సి వచ్చేది. కానీ అలాంటి టైంలో కూడా దేవుడు ఎంత అద్భుతంగా నన్ను క్షేమంగా మరి ఇండియా చేర్చారు. కానీ అన్న 3 ఫ్లైట్లు మారొచ్చినా కూడా ఎక్కడ ఇంత వైరస్ రాలేదు. నన్ను భయపెట్టినోళ్ళు వాళ్ళందరికీ కరోనాలు వచ్చినాయి. కానీ అయ్యా మీరు ఆ దేశం వెళ్ళి వస్తున్నారు, మీకు కరోనా వస్తుందేమో అని నన్ను భయపెట్టాడు కొంతమంది. నన్ను చూస్తే అమ్మో ఆయన విదేశాలు వెళ్ళి వచ్చారు, ఆయన దగ్గరికి వెళ్ళకూడదని, అలాంటి వాళ్ళు కరోనా వచ్చింది. కానీ నాకు రాలా. ప్రియ దేవుని బిడ్డలారు, ఎందుకంటే ఆయనకు మనం ఇష్టలుగా ఉన్నప్పుడు, ఆయన బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని కాపాడే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. క్రైస్తవ సోదరుడా, ఈరోజు ఎలా ఉంది నీ కుటుంబ పరిస్థితి? ఎలా నువ్వేంటో మరి చూడండి, సగం సగం కాదు, అటో ఇటో కాదు, సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడు. దేవుడు ఎందుకు కార్యం చేయడు? నీ పిల్లల భవిష్యత్తులు దేవుని దగ్గర పెట్టు, పిల్లల కొరకు మొరపెట్టు, పిల్లల కొరకు కన్నీరు విడు, ప్రార్థన చేయి. వివాహం అవ్వలేదు, మా పిల్లలకి ఏమో వయసు పెరిగిపోయింది, 30 వచ్చేస్తుంది, 40 వచ్చింది, ఇవి కాదు. దేవుడు చేస్తాడు. 30 సంవత్సరాలైనా 40 సంవత్సరాలైనా నా బిడ్డకు కావలసిన వరుణ్ణి దేవుడు నా బిడ్డకి ఇస్తాడు. Praise the lord. నా కుమారుడికి కావలసిన మరి వధువును దేవుడు ఇస్తాడు అని ఒక విశ్వాసంతో నువ్వు ముందుకు వెళితే దేవుడు కార్యం చేస్తాడు. అంతేగాని అయ్యో వాళ్ళు దేవుడు నమ్ముకోలేదు, ఇదిగో మా పిల్లలకి ఇప్పుడు ఒకవేళ ఎలాంటి సంబంధం వస్తే తెలియదుగా, మరి అన్యులు వస్తే అన్యులకి చేసేయాలి, ఒకవేళ మరి ప్రార్థనలు వస్తే వాళ్ళకి చేద్దాం, అలా ఉండకూడదు. Praise the lord. ఏదైనా నీ విశ్వాసం దేవుని అడుగు నమ్మకంతో నాకు ఇది కావాలంటే దేవుని ముందు పెడతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువా నాకు ఇది ఇవ్వు, పేరు పెట్టి అడుగు, ఒక పేపర్ మీద నువ్వు రాసుకో, ప్రభువుని ప్రార్థన చేయి. దేవుడు ఎందుకు ఇవ్వడండి? తన సొంత కుమారుని భూమిలోకానికి ఇవ్వటానికి ఆయన మరి ఇష్టపడ్డ దేవుడు నీకివ్వడా? సమస్తము నీకు ఇస్తా, మనకి ఎందుకు ఇవ్వడు అంటాడు రోమాపత్రికలో. సొంత కుమారుని ఇవ్వటానికి వెనుదీన దేవుడు మనకెందుకు ఇవ్వడు? రోమాపత్రిక 8:31 ఆ మాట చదవద్దులే కానీ ఆ మాట అంటున్నా, ఆ సొంత కుమారుని ఇవ్వటానికే వెనుదీయలేదే, మరి నీకెందుకు ఇవ్వడు? ఇస్తాడు. మరి ఈ దినవృత్తాంత గ్రంథంలో ఇప్పుడు మనం చదివిన దాంట్లో ప్రైజ్ the lord 3 పాయింట్లు నేర్చుకున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నెక్స్ట్ పాయింట్లో కూడా చూద్దాం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే ఇప్పుడు మనం నేర్చుకున్న పాయింట్లో ఒక పాయింట్, ఆయన సొంత అన్నదమ్ముల్ని చంపేశాడు. రెండవదిగా ఇశ్రాయేల్ అధిపతులను కొంతమందిని చంపేశాడు. మూడవదిగా చూసినట్లయితే ఆయన చేసింది ఇంకా ఏంటంటే అహాబు కుమార్తెను మరి పెండ్లి చేసుకున్నాడు. ఇది కూడా చూడండి బాధాకరం. Praise the lord, హల్లెలూయా. అందుకే నాలుగవది చదువుదాం. అదే రెండవ దినవృత్తాంతం 21 అధ్యాయం 11 వచనం కూడా చదవండి.
మరియు అతడు యూదా పర్వతముల యందు బలిపీఠములు కట్టించి యెరూషలేము కాపస్తులు దేవుని విసర్జించునట్లు చేసెను.
మరియు బలిపీఠములు కట్టించి
యూదా వారిని విగ్రహ పూజకు లోపరిచెను.
ఎంత బాధాకరం. దేవుని స్తుతిస్తున్న ఈ ప్రజలను యూదా అనగా స్తుతించే వీళ్ళని, దేవునితో సహవాసం చేస్తున్న వీళ్ళని విగ్రహాలను పూజించినట్లుగా ప్రేరేపించేశాడు. విగ్రహాలు బలిపీఠాలు కట్టేసేసి, విగ్రహాలు నిలబెట్టేసి, వీటికి మొక్కండి, వీటిని ఆరాధించండి. ఎంత బాధాకరం. వాళ్ళందరూ దేవునితో సహవాసం చేస్తున్న వాళ్ళని ఏమని పురికొల్పాడు? ఇవి చేయాలి మీరు, ఇవి ఒక చట్టంలాగా పెట్టేసి. ఎంత బాధాకరం. ఇవన్నీ కూడా ఆయన చేసిన తప్పిదాలు. దేవునికి అందుకే ఇష్టం లేకుండా పోయాడు. క్రైస్తవ సోదరుడా, మరి నువ్వు ఒక క్రైస్తవుడై ఉండి దేవుని ఎరిగి నుండి దేవుని కన్నా ఎక్కువగా ఏది ప్రేమించకూడదు అని తెలిసి కూడా ఆయన కూడా చూడండి, ఈ యొక్క యూదారాజు అయి ఉండి ఎంత బాధాకరం. ఇలాంటి పాప పనులు చేసినప్పుడు, మరి ఇవన్నీ చేసినప్పుడు దేవునికి ఇష్టంగా లేకుండా అయిపోయాడు. Praise the lord, హల్లెలూయా. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, అందువలన చివరికి ఏమైంది? ఇప్పుడు ఈయనలో ఈ తప్పులు, ఈ తప్పిదాలు ఉండబట్టే అతను దేవుడికి ఇష్టడుగా కాకపోయాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మరి నువ్వు దేవుడికి ఇష్టడుగా ఉంటున్నావా? దేవుడికి ఇష్టడుగా ఉండకపోవటం వల్ల చివరికి ఏమైంది? మరి పితరుల సమాధులు కూడా చేర్చలేకపోయారు. ఇంకా ఆయన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు? భయంకరమైన మరణం మరణించాడు. సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? నువ్వు అందరికి ఇష్టంగా జీవిస్తున్నావా? బ్రతికినంత కాలమైనా, అందుకే అంటారు కాకిలా కలకాలం బ్రతికే కన్నా హంసలాగా 6 నెలలు బ్రతికినా చాలని. చూడండి ఏంటి తన జీవితం ఏమైపోయింది చివరికి? పెద్ద వయస్సు కూడా లేకుండా మధ్య సగం వయస్సులోనే వెళ్ళిపోయాడు. ఎందుకని తన జీవితం అలా అవుతుందంటే దేవుడికి ఇష్టడిగా లేడు. అలాగే యేసుప్రభు ఒక ఉపమానం చెప్పాడు కదా, ధనవంతుడు దరిద్రుడు వీరిరువురు కూడా భూమి మీద జీవించినప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే లూకా సువార్తలో 16:25 వచ్చిన చూద్దాం.
అందుకు అబ్రహాము, నా కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు, అదిగో ఎలాగున్నాడంటే ఇతను నీకిష్టం వచ్చినట్లు
సుఖమును అనుభవించితివి. అలాగునని లాజరును కష్టం అనుభవించినట్లు
అలాగుననే లాజరు, ప్రియ సోదరుడా, నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జీవించాలి, దేవునికి ఇష్టం వచ్చినట్టు జీవించాలి. Praise the lord. నా ఇష్టము నాది, నా ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తిస్తానంటే కుదరదు. ఈరోజు దేవునికి ఇష్టమైన జీవితంలో జీవించాలి. ఇక్కడ ఒక ధనవంతుడు ఉన్నాడు, దరిద్రుడు ఉన్నారు. ఈయన ఏం చేశాడంటే ఈ లూకా సువార్త 16 అధ్యాయంలో 19 నుంచి మనం చదువుకుంటే వీరి పరిస్థితి, ఈ ధనవంతుడు ఉండెను,
ధనవంతుడు ఒకడుండెను. అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రమును ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండేవాడు.
ఓదారంగు బట్టలను ధరించుకొని అది ఎంతో సుఖం అనుభవించాడు. ఎంజాయ్ లైఫ్, తిను త్రాగు, ఇష్టం వచ్చినట్టు బ్రతుకన్నాడు. ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ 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 చేస్తాడు. ఒకరోజు ఏం జరిగింది? తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు. అయితే ధనముంది, ఎదురుగా బీద లాజరు ఇబ్బంది పడుతుంటే కనీసం బీదవాడు అతనికి ఆహారం పెడదాని మనస్సు లేదండి.
పిసినారితనం. కొంతమంది అలాగే ఉన్నారు ఈరోజు జీవితాలు. ఏమన్నారంటే, అందుకే సామెత ఉంది, ఎంగిల్ చేత్తో కూడా కాకిని కొట్టరంట. అంటే ఈ మెతుకులు ఎక్కడ రాలిపోతాయి అని అంత భయం. ఏమన్నా తీసుకుపోతున్నారండి. ఈరోజు సంపాదన సంపాదన ఎవరికి పెట్టరు, అయ్యో భయంకరంగా. కొంతమంది పరిస్థితి అలా. మా దగ్గర కూడా మా పక్కన ఒక సిస్టర్ గారు ఉండే, అసలు పిసినారితనం చేసేసి సరైన కూర వండుకోదు ఎప్పుడు. ఏంటక్క ఈరోజు ఎందుకయ్యా, ఎందుకు నాకు కూర ఎందుకులే, ఏదోలే నీళ్ళు పోసుకుని తాగేసేసా, పచ్చడి ఉంది లేకపోతే అది తినేసా. చూడండి, అసలు ఏ రోజు సరైన ఒక వంట వండుకునేది కాదు, ఎప్పుడు పచ్చడి పచ్చడి పచ్చడి. చివరికి ఒకరోజు ఆమె జీవితం ఎంతో బాధాకరంగా జబ్బు చేసింది. మరి ఆ యొక్క జబ్బు చేసి చనిపోయింది. ఆ ఎప్పుడు చూసినా రూపాయి ఖర్చు అవుద్దని భయం. ఆ ఇల్లు కట్టుకుంది, కానీ సరైన వంట వండుకునేది కాదు, సరైన తిండి తినేవాడుగా. చివరికి ఏమైపోయింది, పిల్లలు అనాథలు చేసినట్టు, భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారు, ఆ పిల్లలని అనాథలు చేసినట్టు వెళ్ళిపోయారు. కారణం ఏంటి? ఎప్పుడు చూసినా సరిగ్గా ఇంట్లో వంట ఉండదు, సరైన మరి ఏది వస్త్రాలు కొనుక్కోవడం కానీ ఏది ఉండేవాడు, పిసినారుతనం, ఎవరికి ఏం కొని పెట్టేవాడుగా. ఏమైంది జీవిత బ్రతుకులు? ఏమంటే భూమి మీద జీవించినంతకాలం ప్రియ దేవుని బిడ్డలారా, మనకున్న దాంట్లో ఇతరులకి సహాయం చేయాలి, దేవునికి మహిమ కలుగును గాక. పిసినార్తనం కాదు. ఆ డబ్బులు కూడబెట్టారు, ఇల్లు కొనుక్కున్నారు. కనీసం చూడండి, పిల్లలను చూడటానికి తల్లిదండ్రులు లేకుండా అయిపోయారు. ఎంత బాధాకరం. వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి వివాహాలు చేయటానికి కూడా వాళ్ళు లేకుండా పోయారు. ఎందుకు? ఈరోజు సోదరుడా, బ్రతికినంతకాలం ఒక మంచి పేరు తెచ్చుకుంటే నువ్వు వెళ్ళిపోయినా నీ బిడ్డలు ఆదరించేవాళ్ళు, అరే పలానా వాళ్ళు వ్యక్తి అని మంచి వ్యక్తి అని పేరు తెచ్చుకోవాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ గమనించినట్లయితే ఇతను అందుకే అంటున్నాడు, ఒకరోజు చనిపోయాడు. చనిపోయిన వ్యక్తిని ఆర్భాటంగా తీసుకుని వెళ్ళుండొచ్చు, ధనికుడు కాబట్టి. ప్రతి దినం సుఖపడుచున్నాడు, ఖరీదైన వస్త్రాలు ధరించాడు, మంచి ఫుడ్ తిన్నాడు. అది ఎదుటిగా కష్టములు అనుభవిస్తున్న దుఃఖములు శ్రమలో ఉన్న వ్యక్తి కనీసం ఒక ముద్ద కూడా పెట్టలేదు. ఇద్దరు చనిపోయారు. ఇతను పాతాళములో వేతన పడుతున్నాడు, ధనవంతుడు. కానీ చూడు, అబ్రహాము కుడిరొమ్మున ఆనుకొని ఉన్న లాజరు ప్రకాశవంతంగా ముఖరూపం మారిపోయింది, దేవుని తేజస్సుతో ఉన్నాడు. ఇప్పుడు పాతాళములు వేతన పడుతున్న వ్యక్తి అడుగుతున్నాడు, తండ్రివైన అబ్రహామా, ఈ వేదనకరమైన స్థలం, ఈ భయంకరమైన స్థలం ఇక్కడ ఉందని నేను అనుకోలేదయ్యా. అయ్యా నాకు నోరు చాలా ఇదైపోయి తప్పికతో ఉన్నా, కనీసం ఆ లాజరు పంపించి ఒక్క చుక్కైనా పంపించంటే, సోదరుడా నీకు ఇష్టం వచ్చినట్లు భూమి మీద బ్రతికేవు కదా, కానీ లాజరు దేవునికి ఇష్టం వచ్చినట్టు బ్రతికాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నీకు ఇష్టం వచ్చినట్టు జీవించా కాబట్టి ఈ పాతాళ వేతన పడు. భూమి మీద ఇష్టం వచ్చినట్టు బ్రతికేవు కదా, ఇక్కడ శ్రమపడు.
ఈరోజు నీకు ఇష్టం వచ్చినట్టు కాదు, దేవునికి ఇష్టం వచ్చినట్టు జీవించు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆపదలను ఆదుకో. అంతేగాని చూడండి, సొంత అన్నదమ్ములు యెహోరాము ఏం చేశాడు? ఆస్తి కోసం, ఆ యొక్క అధికారాల కోసం, పదవుల కోసం ఆరుగురిని చంపేశాడు. మొదటి పాయింట్లో దేవుడికి ఇష్టడు ఉండకపోవటానికి కారణం ఏంటంటే అన్నదమ్ములు చంపాడు, కొంతమంది ఇస్రాయేల్ అధికారులను చంపేశాడు. మూడవదిగా ఆహాబు కుమార్తెని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ ప్రవర్తన అసలు మంచిది కాదని తెలిసి అలాంటి కుటుంబంలో పెళ్లి చేసుకున్నాడు. నాలుగో పాయింట్, విగ్రహాలని పూజించటం వాళ్ళని ప్రోత్సహించాడు. ఇవన్నీ కూడా చేసిన తప్పిదాల వల్ల దేవుడికి ఇష్టడుగా కాక చనిపోయాడు. చివరికి ఉదరంలో జబ్బు కలిగి. క్రైస్తవ సోదరుడా, ఈరోజు దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తావా? దేవుడికి ఇష్టడిగా జీవిస్తావా? జీవిస్తే ఆ నిత్యరాజ్యంలో ఉంటావు. ఇక ప్రార్థన చేద్దాం. దేవునికి మహిమ. మాతో పాటు ఈ ప్రార్థన ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో బిడ్డలకు అందించబడిన వర్తమానముకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. విన్న ప్రతి ఒక్కరూ వాక్యం హృదయంలో నెమరు వేసుకునే భాగ్యమును దయచేయండి. ప్రభువా, ఇదిగో వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి మీరు మహిమ తెచ్చుకోమని, ఈ యొక్క సమయంలో ప్రత్యేకమైన ఆశీర్వాదాలు బిడ్డలకు దయచేయమని, ప్రతి బలహీనత నుంచి విడిపించండి, ప్రతి వ్యాధుల నుంచి విడిపించండి, అనారోగ్యాల నుంచి విడిపించి విడుదల, స్వస్థత, క్షేమములు బిడ్డలకు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు ఈ కార్యక్రమం మీకు మీ కుటుంబాలకు దీవెనకరంగా ఉందని నమ్ముచున్నాను. ఇక ఆలస్యం ఎందుకు, మీ సంతోషాన్ని మాకు తెలియపరచండి. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న మేలులు, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు, మేలులు పొందుకుంటే మీ సంతోషాన్ని మాకు తెలియపరచండి. ఫోన్ కాల్స్ ద్వారా తెలియపరచవచ్చు. దేవునికి మహిమ. కొన్నిసార్లు మా ఫోన్ బిజీగా ఉందని మరి మీరు ఏమనుకోవద్దు. మరలా మరలా ప్రయత్నించండి. ఫోన్ కలవలేదనుకో మరలా ట్రై చేయండి. కొన్నిసార్లు ఫోన్ మేము ప్రేయర్లో ఉన్నప్పుడు లిఫ్ట్ చేయలేదనుకో మరలా ట్రై చేయండి. ఆ ఫోన్ అక్కడ నోట్ చేసుకొని మరలా చేయండి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మరి మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు తెలియపరచవచ్చు. మేము నా ప్రార్థన బృందం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంత మాత్రమే కాదండి, ఈ కార్యక్రమానికి మీ వంతుగా మీరు సహాయ సహకారాలు అందించాలంటే ఈ ఫోన్కే ఫోన్పే కూడా ఉంది, గూగుల్ పే ఉంది. మరి దీని ద్వారా కూడా మీరు మీ విరాళాలు, కానుకలు పంపించవచ్చు. మీరు దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీరు ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించగలరు. నా అడ్రస్ పాస్టర్ Chandolu Moshe, మన్నా ప్రార్థనా మందిరం, లంబాడిపేట, విజయవాడ, రాముల వీధి. నా ఫోన్ నెంబర్ 9703467777. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీ సంతోషాన్ని తప్పకుండా మాకు తెలియపరుస్తారు కదా. మరిన్ని మా యొక్క ప్రోగ్రాం కార్యక్రమాలు మీరు వీక్షించాలనుకుంటే యూట్యూబ్లో Chandolu Moshe అని టైప్ చేస్తే మా మెసేజ్లన్నీ వస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయండి ప్రియ దేవుని బిడ్డలారు. ఎందుకంటే మనందరం కలిసి మీరు నేను దేవుని రాజ్యాన్ని కట్టాల.
దేవుని సువార్తను ప్రకటించాలి. ఈ భయంకరమైన దినాలు, కడవరి దినాలు మనం ఉన్నాం. అందరికీ ఇష్టలుగా జీవిద్దాం. ఏంటంటే ఈ భూమి మీద ఏది శాశ్వతం? అన్నీ విడిచి వెళ్ళాలి. కాబట్టి ప్రతి ఒక్కరితో మనం మంచిగా జీవిద్దాం, మంచి పేరు తెచ్చుకుందాం, ఇష్టలుగా ఉందాం. దానికన్నా ముందు దేవునికి, యేసయ్యకి ఇష్టలుగా ఉండాలి. ఆయనకి ఇష్టలుగా ఉండాలంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. అప్పుడు ఆయనకి ఇష్టం అవుతాం. దేవునికి మహిమ. మరి ఆయనకి ఇష్టడిగా జీవిస్తావా? అయితే ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజు నుండి నీ జీవితంలో మార్పు కోసం ప్రార్థన చేసుకో. దేవుని దగ్గర క్షమాపణ అడుగు. ఇప్పటివరకు ఇతరులు దుఃఖం కలిగిస్తే పశ్చాత్తాపం పడి దేవుని దగ్గర క్షమాపణ అడుగు. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవునికే మహిమ కలుగును గాక. Thank you. God bless you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.